సర్వశక్తిమంతుడు మనందరి పాపముల నిమిత్తమై తన రక్తాన్ని కార్చి మనకు పాప క్షమాపణిస్తున్నటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను మీరు విసర్జించుడి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం. ఇక్కడ పేతురు భక్తుడు అంటాడు, నీ యొక్క ఆత్మకు విరోధంగా పోరాడేటువంటి శరీరాశలను మీరు విసర్జించండి అని అంటాడు. అంతేకాకుండా అపోస్తులైనటువంటి పౌలు కూడా తన గలతీ పత్రికలో రాస్తూ అంటాడు, ఇక్కడ శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధంగా కోరుకుంటాయి అని అంటున్నాడు. దేవుడు మొట్టమొదటిగా తన పోలికలో తన స్వరూపమందు నరుణ్ణి చేశాడు మట్టితో. ఆ యొక్క మట్టి శరీరంలో జీవము లేనప్పుడు దేవుడు తన యొక్క పరిశుద్ధమైనటువంటి ఆత్మను మనలో ఉంచాడు. అప్పుడు మనుష్యుడు జీవాత్మ అయ్యాడు, అనగా జీవించేటువంటి ఆత్మ అయ్యాడు. కాబట్టి శరీరము మట్టి శరీరము, ఆత్మ దేవుని యొక్క ఆత్మ, ఈ రెండు కూడా మానవుల్లో ఉంచబడినటువంటివి. ఈ రెండు కూడా ఒకదానికొకటి విరోధంగా కోరుకుంటాయి. శరీరం ఎప్పుడు కూడా తన యొక్క శరీర కార్యాలను నెరవేర్చుకోవాలని చూస్తూ ఉంటుంది. అపోస్తులైనటువంటి పౌలు ఇక్కడ చెప్తూ శరీర కార్యాలను గురించి చెప్తూ పదిహేను శరీర కార్యాల గురించి చెప్పాడు. అవి జారత్వము, అపవిత్రత, కాముకత్వము, అసూయ, ద్వేషము, పగ, కలహాలు, మత్సరములు, క్రోధములు, కక్షలు, ఇలాంటివన్నీ కూడా పదిహేను ఉంటాయి. ఈ పదిహేను కూడా కావాలి అని శరీరము కోరుకుంటుంది. లోపల ఉన్నటువంటి ఆత్మేమో ప్రేమ, సమాధానము, సంతోషము, దీర్ఘశాంతము లాంటి తొమ్మిది కోరికలను కోరుకుంటుంటుంది. ఈ యొక్క రెండు కూడా పరస్పరమైనటువంటి విరుద్ధమైనటువంటి కోరికలను కోరుతూ ఉంటాయి. అందుకనే ఇక్కడ అంటాడు, శరీరము ఆత్మకును ఆత్మ శరీరానికి విరోధంగా పోరాడుచున్నవి అని అంటాడు. మరి ఆ పోరాటంలో మన యొక్క జీవితంలో శరీర క్రియలను చేయడానికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తున్నామా, లేదంటే ఆత్మక్రియలను చేయడానికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తున్నామా మనం ఆలోచన చేయాలి. అందుకనే రోమాపత్రికలో అంటాడు, నా శరీరమందు మంచిది ఏది కూడా నివసించదు. నేను ఏదైతే మంచిని చేయాలనుకుంటున్నానో దాన్ని నేను చేయలేకపోతున్నాను, చెడునే నేను చేస్తున్నాను అని అంటాడు. కారణం ఏంటంటే మానవునిలో ఉన్నటువంటి శరీరము ఆత్మ విషయాలను నొక్కిపెట్టి శరీర కోరికలను నెరవేర్చుకోవడానికి ఎప్పుడు ప్రయత్నిస్తుంది, దానికే మనం లోబడతాం. అందుకనే పౌలు కూడా ఈ మాట చెప్తూ అంటాడు, శరీర సంబంధమైనటువంటి మనుషులు శరీర కార్యాలను మీద దృష్టి పెడతారు. శరీర కార్యాలు చేయటం అనేది దేవునికి అయిష్టమైనటువంటిది. శరీర కార్యాలు చేసేవారు మరణమవుతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
అంతేకాకుండా ఆత్మానుసారమైనటువంటి జీవితం జీవించాలనే కోరిక కలిగిన వారు ఆత్మ విషయాల మీద దృష్టి పెడతారు. ఆత్మానుసారమైనటువంటి మనస్సు జీవానికి దారితీస్తుంది అని అంటాడు. అందుకనే పేతురు భక్తుడు అంటాడు, శరీరానుసారమైనటువంటి మనసేమో నిన్ను చంపేస్తుంది, ఆత్మానుసారమైనటువంటి మనసేమో నిన్ను జీవింపచేస్తుంది. కాబట్టి మీలో చెలరేగేటువంటి శరీర కార్యాలను మీరు చంపివేయండి అని అంటాడు. మీరు ఆత్మానుసారంగా జీవించండి అని అంటాడు. అందుకని గలతీ ప ఇక్కడ చూస్తే గలతీ పత్రికలో ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు అని అంటాడు. కాబట్టి ఆత్మానుసారంగా మనం జీవించాలి అంటే దేవుని యొక్క మాటల ప్రకారం మనం జీవించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే శరీరం అనేది చాలా బలమైనటువంటి కోరికలను మనలో కలిగిస్తూ ఉంటుంది. నేత్రాశ, జీవపడంబము, శరీరాశ ఇవన్నీ కూడా శరీరానికి సంబంధించినవే. ఎప్పుడైతే మనము దేవునికి లోబడతామో, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం మనం జీవిస్తామో, అప్పుడు ఆత్మానుసారమైనటువంటి జీవితం మనం జీవిస్తాం. ఎప్పుడైతే ఆత్మానుసారమైనటువంటి జీవితం జీవిస్తామో మన జీవితంలో శరీరాశలు అనేవి నెరవేర్చుకోకుండా ఉంటాము. అందుకనే ఆత్మకు, నీ యొక్క ఆత్మకు విరోధంగా పోరాడేటువంటి శరీరాశలను మీరు విసర్జించండి అని అంటాడు. ఎప్పుడైతే శరీరాశలను మనం విసర్జిస్తామో దేవునికి ఇష్టమైనటువంటి వారుగా ఉంటాము. తద్వారా దేవుడిచ్చేటువంటి నిత్య రాజ్యాన్ని మనం చేరుకుంటాం. అందుకే ఇందాక చెప్పాను నేను, శరీర ఆత్మానుసారమైనటువంటి వ్యక్తులు ఆత్మ విషయాల మీద దృష్టి పెడతారు, వారికి నిత్యమైనటువంటి జీవము అని అంటున్నాడు. కాబట్టి మనము కూడా ఈ శరీరం ఎంతో బలంగా శరీరాశలను నెరవేర్చుకోవాలని కోరుతున్నప్పటికీ కూడా మన దృష్టి ఎప్పుడు కూడా శరీరాశల మీద కాదు, కానీ దేవుని యొక్క వాక్యం మీద, దేవుడిచ్చేటువంటి పాపక్షమాపణ మీద, దేవుడిచ్చేటువంటి నిత్య రాజ్యం మీద గనక మనము ఎల్లప్పుడూ కూడా చూసినప్పుడు ఈ శరీరాశలకు మనం లొంగం, కానీ దేవుని చేతిలో ఒక బలమైనటువంటి సాధనంగా ఉండి శరీరాశలను మనం జయించగలుగుతాం. కాబట్టి ఏదైనా వాక్య ధ్యానం ద్వారా దేవుని మీద దృష్టి పెడదాం, ఆయన ఆజ్ఞల ప్రకారం జీవిద్దాం, మనలో శరీరాశలను చంపివేసుకుందాం. ఈ కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి కొద్ది మాటలు బట్టి మీకు వందనాలు తండ్రి. ఇదిగోనైనా శరీరానుసారమైనటువంటి మనసు మరణానికి దారితీస్తుంది, ఆత్మానుసారమైనటువంటి మనసు నిత్య జీవానికి దారితీస్తుంది అన్న ప్రభా. కాబట్టి మాలో చెలరేగేటువంటి శరీరాశలను ప్రభా మేము చంపివేసుకొని మీ ఆత్మానుసారంగా జీవించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని, తద్వారా మీరు ఇచ్చే నిత్య రాజ్యాన్ని మేము చేరే భాగ్యం దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.